నీ బిడ్డ కూడా అంతే. నీ బిడ్డ, నీ కొడుకైనా నీ కూతురైనా నీ కొడుకులైనా నీ కూతుళ్ళైనా నువ్వు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవాలి. అందుకే ముందే దేవునికి అప్పచెప్పు, ముందే అప్పచెప్పు, ముందే ఆధారపడు దేవుని మీద. ముందే చెప్పు నాకు తెలియదు పెంచడం అని. ముందే పట్టి వాళ్ళని కన్నీళ్లు విడిచి దేవుని ముందు మోకాళ్ళుని, నా పిల్లల్ని ఇదిగో నీ చేతికి అప్పగిస్తున్నా, నువ్వేం చేస్తావు నీ ఇష్టం, నువ్వు కలుసుకో. అవసరమైతే నలగొట్టైనా యాకోబు విరిచినట్టు విరిచైనా, వాడు మామూలుగా లోపడకపోతే వాడి తొడగూడు వసలగొట్టైనా సరే, వాడు ఏ బలాన్ని చూసి అతిశయపడతాడు ఆ బలం మీద కొట్టైనా సరే వాడిని పట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు సన్నివేశాలు క్రియేట్ చేసుకుంటాడు. ఇక వాడిని ఎట్లా లైన్లో తేవాలో. ఈరోజు అయ్యో చెడిపోయాడే, అయ్యో పాడైపోయాడన్న అదే బిడ్డ ఆడు మోకాళ్ళు నీ దేవుని ముందు మయంపరచడం నువ్వు చూస్తావు భవిష్యత్తులో. అయ్యో పాడైపోయింది నా బిడ్డని వేదన పడ్డ అదే కూతురు భక్తురాలై దేవునితో కనెక్ట్ అయిపోయిన అనుభవాలు చూస్తావు నువ్వు. లేకపోతే నాకేం తెలుసండి, నేను రెండు కుటుంబాలు కలిగి ఉన్నా. శరీర సంబంధంగా ఒక భౌతిక కుటుంబాన్ని కలిగి ఉన్నా, ఆత్మ సంబంధంగా ఒక ఆత్మీయ కుటుంబాన్ని కలిగి ఉన్నా. మీరు బిడ్డలే, వాళ్ళు బిడ్డలే. నాకు తెలుసా మీ గురించి. ఏదో క్రీస్తు యేసునందు సువార్త ప్రకారం నేను మిమ్మల్ని కంటి నేను పోలన్నాను అన్నట్టు కన్నాను. కానీ పెంచే బాధ్యత ఏదో నాకు అందుబాటులోకి వచ్చినప్పుడు తల్లిదండ్రులు చెబుతారే నాలుగు బుద్ధి మాటలు, అరే పెద్దోడా అట్టుండు వాకరా, ఇటు చేసుకోయా, అరే చిన్నోడా ఇటు చేసుకోయా, అమ్మాయి ఏ పెద్దమ్మాయి ఇట్లా చేసుకోమ్మా అని అమ్మ నాన్న సలహాలు చెబుతారే, అయ్యే ఇక్కడ చేస్తున్నా నేను. మీరు 6 రోజులు లోకంలో తిరిగి వస్తే ఇక్కడికి వచ్చి కూర్చుంటే అమ్మా నాన్న చెప్పే సలహాలు ఉంటాయి అలాంటివే. కానీ నా గుండె ధైర్యం, నాకున్న ఒకే ఒక నమ్మకం. స్టార్టింగ్లో నాకు తెలియక చాలా ఒత్తిడికి గురయ్యా నేను, చాలా ఒత్తిడికి గురయ్యా. ఆ చిన్న సంఘంలో ఉన్న 40-50 మందిలో ఎవడన్నా దారి తప్పితే నేనన్నా తినేవాడిని కాదు. వీడు ఎంత నమ్మకంగా ఉండి ఎంత పని చేశాడు ఏంది వీడని బాధపడేవాడు. నమ్మకంగా వచ్చి బాప్తీసం తీసుకున్నాడు ఒక ఆయన. మళ్ళీ తాగుడు మొదలుపెట్టాడు. సార్ తాగినోడు ఇంటికన్నా బాట్ల నేరుగా నా దగ్గరికి వస్తున్నాడు. నా దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఏందిరా నీ గోల అంటాను నేను. అంటుంటాడు. ఎట్లా ఉంటుంది నాకు, ఎట్లా ఉంటుంది?
ఒకసారి వచ్చి అన్నాడు, 3 సార్లు అయిపోయింది, నాలుగోసారి వచ్చి అన్నాడు, ఇప్పుడు ప్రార్థన చేయి, నేను సావటానికి పోతున్నా అన్నాడు. ఎందుకంటే నేను బతకను, బతకదలుచుకోలేదు, నేను సావటానికి పోతున్నా, చెయ్యి. అప్పుడు కూడా చేయించి దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు తమ్ముడు, ఇకనన్నా నువ్వు మారు మనసు పొందావు. ఏడుపు నాకు బాధ లోపల, నవ్వు రాదు, ఏడుపు. ఎందుకు? బాప్తీసం ఇచ్చా, ఏందా పని? తీసుకున్నోడు, దేవుణ్ణి అనుసరించినవాడు మళ్ళీ త్రాగి లోకంలో కనపడతా ఉంటే దేవునికి అవమానం, బాప్తీసం ఇచ్చిన నాకు అవమానం, చెడ్డ సాక్ష్యం, ఏడుపు. ఏం చేయాలా? మోకాళ్ళుని ఆడు వెళ్ళిపోయిన తర్వాత దేవునికి అప్పచెప్పా. నా దేవుడు పట్టుకున్నాడు మనోడిని. ఇప్పటికి 7-8 సంవత్సరాలు అయింది, ఇంతవరకు దాని జోలికి పోకుండా దేవుళ్ళు నిలబడిపోయాడు. 7-8 ఏళ్ళు అయిపోయింది, పెచ్చి అయిపోయింది, 9 ఏళ్ళు దగ్గర దగ్గర అయింది ఇప్పటికి. దాని వైపు చూడకుండా నిలబడిపోయాడు క్రీస్తులో. నేను కొడితే మారతాడా? తిడితే మారతాడా? ఛీ నీ ముఖం నాకు చూపించకపో అంటే మారతాడా? అలా మోకాళ్ళు నీ ఏడ్చి దేవునికి అప్పచెప్పా. పట్టుకున్నాడు దేవుడు, నిలబడిపోయాడు అట్లా. అది పెద్దలు చిన్నలు ఎవరైనా సరే గ్రహించాల్సినటువంటి సత్యం ఇది. సంఘాన్ని కట్టే కాపరైనా, కుటుంబాన్ని కట్టే ఓ పెద్ద అయినా, ఎంతవరకు నాయనా నువ్వు నీ బిడ్డలకు దిక్కెవరు? దేవుణ్ణే పట్టించాలా. అవకాశం ఉంటే ఈ మాట వాడాల బిడ్డల ముందు. నేను ఆటే కాలం మీతో ఉండన్నానా అమ్మా, నేను ఆటే కాలం మీతో ఉండను. నా తండ్రి ఎప్పుడు పిలుస్తాడో నాకు తెలియదు. నేను నా తండ్రికి ఇంటికి వెళ్ళిపోవాలి. మీరు ఒంటరిగా అవుతారు. నా కుమారుడు నువ్వు ఒంటరి అవుతావురా, నా కుమార్తె నువ్వు ఒంటరి అవుతావు తల్లి. నీకు ఒక్కటే చెబుతున్నాను, నేనున్నా లేకపోయినా నువ్వు యేసయ్యని కలుసుకో. యేసయ్య పాదాలు మాత్రం వదలొద్దు, యేసయ్య సహవాసం వదలొద్దు. అప్పుడు నువ్వు అంతం వరకు భద్రంగా ఉంటావు. హల్లెలూయా. శామ్యూల్ దేవవరం అన్న సాక్ష్యం నేను విన్నాను. కొంచెం కొంచెం అక్కడక్కడ మర్చిపోయాను, కానీ దాదాపు గుర్తుంది. ఆ నక్సల్ బరిలో చేరాడు ఆయన. తల్లిదండ్రులు మంచి భక్తి కలిగిన వాళ్ళు, తల్లి ప్రార్థనా పర్రాలు. ఒక్క మాట వినండి, నేను ప్రార్థన చేస్తాను, టైం అయిపోయింది. ఒక సాక్ష్యం చెప్తున్నాను.
అడవిలో ఉంటారు కదా నక్సల్స్, డ్యూటీస్ అన్నమాట. ఒకళ్ళు సెంట్రీగా పనిచేయాలి, నైట్ మేల్కొని, మిగిలిన వాళ్ళు నిద్రపోవాలి. ఇటు పక్క నుంచి ఏ ఇబ్బంది లేకుండా పహారా గాయాలి ఒకరు, మిగిలిన వాళ్ళు నిద్రపోవాలి. అట్లా డ్యూటీస్. ఎంతో చెప్పారు కొడుక్కి, ఏదో అవుతాడు అనుకుంటే ఏదో అయిపోయాడు. ఇక చెప్పటం మానేశారు. తల్లి నైట్లు నిద్ర మానుకొని ప్రార్థన చేస్తుంది. ఈ ఒక్క మొక్క గుర్తుపెట్టుకో తల్లి, ఆ బిడ్డ కోసం కన్నీరు గారుస్తుంది. రెండు, ఆమె అడుగుతుందట, తను చెప్పాడు, మారు మనసు రావటం అసంభవంలా కనపడుతుంది, శక్యమైతే మారు మనసు నీవు లేకపోతే నా బిడ్డని తీసుకో, నా బిడ్డని తీసుకో, నీ దగ్గరికి తీసుకో అని ప్రార్థన చేస్తా తల్లి. ఒకరోజు తను నైట్ మధ్యరాత్రి వెళ్ళి తల్లి ప్రార్థన విని ఏడ్చుకుంటూ పక్కకు వచ్చాడంట. నా కన్న తల్లి కూడా నన్ను దేవునికి అప్పచెప్పేస్తుంది, నా మరణాన్ని కోరుతుందని. నిజమే, నా క్రియలు కూడా బాగలేవని తను పశ్చాత్తాపడ్డాడు. అయినా మారలా మారలా. భక్తి గల తల్లిదండ్రులకు పుట్టిన సంతానం, పసిప్రాయంలోని సముద్రంలో మునిగి చచ్చిపోవాల్సిన, చచ్చిపోయిన వాడు తిరిగి బ్రతికినటువంటి వ్యక్తి ఆయన. ఆయన సాక్ష్యం మీకు దొరికితే వినండి. శామ్యూల్ దేవవరం అన్న ఏడుపే, ఆయన వాక్యం వింటే ఏడుపే. చచ్చిపోయిన బిడ్డ తిరిగి బ్రతికాడు చిన్న ప్రాయంలో సముద్రంలో చచ్చిపోయి కొట్టుకుపోయి సముద్రంలో మత్స్యకారుల వల్ల పడ్డాడు. సమాధి కార్యక్రమానికి అంతా సిద్ధం చేసిన తర్వాత తల్లిదండ్రి మోకాళ్ళు ఏడ్చి ప్రార్థన చేస్తే బతికాడు. ఆయన చెప్పిన సాక్ష్యం. అలాంటి వ్యక్తి పెరిగి పెద్దవాడై ఎంత భయంకరుడు అయిపోయాడంటే నక్సల్స్లో కలిసి కొన్ని విపరీత క్రియలు చేసినట్టుగా తన సాక్ష్యంలో విన్నాను నేను. అవి తెలుసుకున్న తల్లి తండ్రి వేదన పడి తల్లి మధ్యరాత్రులు నిద్రపోకుండా మేలుకొని ఏడుస్తూ తన బిడ్డని అప్పచెప్పిందట దేవుని. అయినా ఆ సెంటిమెంట్లు పెట్టుకుంటే నేను చేయాలనుకునే చేయలేను అని వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి సెంట్రీ డ్యూటీలో ఉంటే ఆ నిశీదిలో, ఆ అడవుల్లో పక్షులు సైతం మిన్నకుండిపోతాయి నైటు, అంత నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో మెల్లనైన దైవస్వరం వినపడేదంట ఆయనకి. మెల్లనైన దైవస్వరం ఆయనతో మాట్లాడేది. అంటే ఈమె మాట్లాడితే అతను ఇంకా టెంపర్ అయిపోతాడు, మారడు. మోకాళ్ళుని దేవుని పాదాలు పట్టుకొని దేవునికి మొర పెడితే అడవిలో ఉన్న ఆ కొడుకుతో అక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. మారిపోయి గొప్ప దైవజనుడయ్యాడు ఆయన.
ఈరోజు నా బిడ్డలు ఇలా అయిపోయారని ఏడుస్తున్న తల్లిదండ్రులారా, నేను చెప్పిన ఈ ఆలోచనను తీసుకొని వాళ్ళని ఎలా పెంచాలో నాకు తెలియలేదు ప్రభు, నన్ను క్షమించు, నీకు అప్పగిస్తున్నాను, నీ కొరకు వాళ్ళని సిద్ధపరచమని నువ్వు కన్నీరు గార్చు. రోజు అడుగు, అడుగు. నీ పిల్లలకి ఒక్క మాట కూడా అనవసరం. ఇక వాళ్ళకి చెప్తే, నువ్వు చెప్తే సుత్తిలాగుంటుంది, సోదిలాగుంటుంది, నసలాగుంటుంది, తలపోట్లాగుంటుంది, మాకేంది దరిద్రం అన్నట్టు ఉంటుంది. అనవసరం. మోకాళ్ళు నీ దేవునికి అప్పచెప్పు. వాడిని ఎక్కడ కలుసుకోవాలో కలుసుకుంటాడు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు. దేవుడు అతనిద్దరూ కలవాలి. ఆ అద్భుతమైనటువంటి ఆ కార్యం జరగటం కోసం, ఆ సంబంధం నీ బిడ్డకి దేవునికి ఏర్పడటం కోసం ప్రార్థన చేయి. నేను చెప్తున్నా ఫైనల్గా ఒక్కటే మాట, ఒక్కసారి నీ బిడ్డ దేవునితో కనెక్ట్ అయ్యాడా ఇక వాడిని ఎవ్వరూ చెడగొట్టలేరు. ఒక్కసారి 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 నీ కొడుకు కానీ నీ కూతురు కానీ ఒక్కసారి నా ప్రభుతో వాళ్ళు వ్యక్తిగతంగా సంబంధం ఏర్పరచుకున్నారా, అవుట్గా 100 దయ్యాలు కాదు 1,00,000 దయ్యాలు ఏకమైనా సరే వాళ్ళ వెంట్రుక కూడా కదిలించలేవు. ఆ అద్భుతమైన కలయిక కోసం దేవుడు సిద్ధం చేసుకుంటాడు. కొంతవరకు వాడు తప్పిపోవటానికి ఇష్టపడితే తప్పిపోనిస్తాడు, తప్పిపోనిస్తాడు. అది ఆయన ఇష్టం. ఒక్కొక్కడిని తప్పిపోకుండా పట్టుకొచ్చుకుంటాడు ఫస్ట్ నుంచి. ఎందుకంటే కొంతమంది తల్లిదండ్రుల దగ్గర ఉండి అనుబంధంలో ఉన్నప్పుడే దేవునితో కనెక్ట్ అవుతారు, కలుసుకుంటారు. కొంతమంది తల్లిదండ్రుల ద్వారా కొంతవరకు నడిపించబడి తర్వాత లోకంలోకి వెళ్ళి మళ్ళా దేవుణ్ణి కలుసుకొని దేవుని వైపు తిరుగుతారు. బలమైన సేవకులుగా కూడా వాళ్ళు మారే అవకాశం ఉంది. ఇది నమ్మితే పిల్లల గురించి చింత మానే, దిగులు మానే, ఏడవటం మానే, నేను చెప్పింది చెయ్యి. దేవుని ముందు మోకాళ్ళుని కన్నీరు కార్చు, నాకు తెలియదు అని చెప్పు, ఒప్పుకో. దేవుడు పూనుకుంటాడు, పట్టుకుంటాడు. ఎంతమందికి అర్థమైందంటే నేను చెప్పిన విషయాలు? ఈ పూటకు చాలు. టోటల్గా చివరికి చెప్పింది ఏంటంటే, దేవుని ముందుకు వచ్చినప్పుడు ఏమనాలి? ఒకసారి లేచి ఆ మొక్క చెప్పండి, మరి వెళ్ళిపోదాం. చాలా సంగతులు నాకు తెలియవు తండ్రి, నేను బలహీనుడును, బలహీనురాలను. ఏదో తెలుసు అనుకున్నాను, బాగా పెంచాను అనుకున్నాను, పర్వాలేదులే అనుకున్నాను, చాలా విషయాల్లో పర్వాలేదు పర్వాలేదు అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది నాకు చాలా తెలియదని. నాకు అర్థమైంది నేను తేడా పడ్డానని.
అందుకే నీ పాదాలు పట్టుకుంటున్నా. నాతో ఈరోజు సూటిగా నువ్వు మాట్లాడావు ప్రభా. నాతో ఈవేళ స్పష్టంగా నువ్వు నన్ను దర్శించి మాట్లాడావు, నీకు వందనాలు. నాకు అందించిన నీ మాటల కొరకై స్తోత్రం ప్రభు అంటూ అందరం ప్రార్థన చేద్దాం. సంఘాన్ని నడిపించే ఆత్మీయ నాయకుడా, నువ్వు రక్షణలో నడిపించిన బిడ్డలు బలహీనలు అయిపోయి లోకస్తులు అయిపోతున్నారని చింతపడుతున్నావా? కృంగిపోవాకు. తల్లి తన బిడ్డల్ని ప్రభువుకు అప్పగించినట్టు నువ్వు నీ ఆత్మీయ బిడ్డల్ని ప్రభువుకు అప్పగించు. ప్రతి ఒక్కరిని యేసయ్య సృష్టించుకున్నవాడు. నువ్వన్నా మర్చిపోతావేమో నీ కడుపున పుట్టిన బిడ్డల్ని, నీ ఆత్మీయ బిడ్డల్ని కొన్నిసార్లు నువ్వన్నా మర్చిపోతావేమో. నీ ద్వారా వారిని కనిపించిన యేసయ్య వారిని మరవడు. ఆయనకు వాళ్ళతో పనుంది, ఆయనకు వాళ్ళతో పనుంది, ఆయనకు వాళ్ళతో పనుంది, వదలడు. వాళ్ళని కలుసుకుంటాడు, వాళ్ళని పట్టుకొని తిరుగుతాడు. వాళ్ళు మామూలుగా లోబడకపోతే తొడగూడు వసలగొట్టైనా సరే లోబరుచుకుంటాడు. నమ్మి స్వతంత్రించుకో ఈ వాగ్దానాన్ని, ఈ మాటని విశ్వాసముతో స్వతంత్రించుకో. నీ సంఘం విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబం విషయంలో, సకల విషయాల్లో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం స్వతంత్రించుకో. నమ్ము. అవును దేవా, నమ్ముతున్నా, స్తోత్రం. స్వతంత్రించుకుంటున్నా, స్తుతిస్తున్నా. ఇక నేను స్తుతిస్తున్నా ప్రభా, విశ్వాసంతో స్తుతిస్తున్నా. నేను నమ్ముతున్నా, నీకు thanks చెప్తున్నా, నీకు వందనాలు, వందనాలు. ఎంత దుర్మార్గులుగా అయిపోయిన వారైనా సరే ఇప్పుడు నువ్వు అన్న మాట చొప్పున ధైర్యం తెచ్చుకుని ఇక నువ్వు మార్చుకుంటావు, నువ్వు కలుసుకుంటావు. బాధ్యత నాది అని నువ్వు చెప్పావుగా, ఇంకా నాకు అంతకుమించి కావాల్సిందే ఉంది. వస్తువులు నావి అన్నావుగా, ఇంకా అంతకుమించి నాకు కావాల్సిందే ఉంది. నిజమే, మా కడుపునేసింది నువ్వే, నీవే. ప్రతి విషయంలో ఇలాగా తెలియదయ్యా అని అడుగు. దేవుని ముందుకు వచ్చి తెలిసినట్టు నటించొద్దు. ఏ విషయం కూడా తెలియదని చెప్పు, నేర్పమని చెప్పు. ప్రార్థన, ప్రార్థన. దేవా నీకు చాలా వందనాలు. ఏంటయ్యా నాకు తెలిసింది, నాకేం తెలియదయ్యా, చిన్నవాడిని, నన్ను క్షమించి నాకు నేర్పయ్యా, నాకు నేర్పు. నీ ముందు ఎలా ప్రవర్తించాలో నేర్పు, నిన్ను ఎలా సంతోషపెట్టాలో నేర్పు, నీ చిత్తం ఎలా చేయాలో నేర్పు. జ్ఞానులైన మనుషుల ముందు తెలివి తక్కువ నేను ఎలా నడుచుకోవాలో నేర్పు, నా పిల్లల్ని ఎలా నడిపించాలో నేర్పు, ప్రార్థన ఎలా చేయాలో నేర్పు, వాక్యాన్ని ఎలా చదవాలో నేర్పు, వాక్యాన్ని ఎలా ప్రకటించాలో నేర్పు, 10 మందిని ఎలా సమకూర్చాలో నేర్పు, మనుషుల ముందు ఎలా ప్రవర్తించాలో నేర్పు, నీ ముందు ఎలా నడుచుకోవాలో నేర్పయ్యా. తెలీదు.
అని అడుగుతున్న నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని అందరినీ క్షమించి దయతో మాకు నేర్పించు తండ్రి. మాకు తెలివిని దయచేయి. మాకు చాలా విషయాలు తెలియవయ్యా. ఏది ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, ఎప్పుడు చేయాలో, ఏ విధంగా చేయాలో తెలీదు. క్షమించి నేర్పయ్యా. దేన్ని బట్టి కూడా అతిశయపడకుండా, ఒకళ్ళకంటే నేను మిన్ను అని ఎప్పుడు అనుకోకుండా, వారే నాకంటే యోగ్యులు, వారే నాకంటే గొప్పవారు, నేను ఎంతటి వాడని, ఎంతటి దాననే దీన మనసు, నా సహోదరుల కంటే నేను ఎక్కువని నేను అనుకోకూడదు, వారికి ఇచ్చిన కృపలో వారు నాకంటే గొప్పవారు అని ఇతరులను ఘనంగా ఎంచుకొని మమ్మల్ని మేము తగ్గించుకునే ఆ దీన మనస్సును మాకు సాధన నేర్పయ్యా. మా బిడ్డలందరినీ రాగల దినములో నీ బలీయమైన పాత్రలగునట్లు ఆశీర్వదించు. లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళని, నా కళ్ళ ముందు నిలిచినటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన తాకి, స్పర్శించి, అభిషేకించి, ఆత్మతో నింపి నీ తెలివిని, వివేకమును, జ్ఞానమును మాకు ప్రసాదించు. నీ చిత్తము సంపూర్ణంగా మా ద్వారా నెరవేర్చుకోమని యేసుక్రీస్తు అతిశయోక్తి కలిగిన నామంలో ప్రార్థించి, స్తుతించి, కృతజ్ఞతలు చెల్లించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడు మనందరి ప్రాణనాథుడైన యేసయ్య శాశ్వత కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికిని సదాతోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా చెప్తారా? చెప్పండి ఇంకోసారి, ఇంకొకసారి. రిబ్కా సలహాలో ఉన్నప్పుడు అతను యాకోబులానే ఉన్నాడు కదా? ఉన్నాడా? దేవుడు కలుసుకున్నాకేమయ్యాడు? ఆ తర్వాత దేవుడు ఏమని చెప్పాడు తన గురించి? నేను ఇశ్రాయేలు దేవుడను అన్నాడు. అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఎంత ఘనుడుగా చేశాడో చూడు యాకోబుని. అవునా? సో దేవుడిని కలుసుకోవాలి, మనం కలుసుకోవాలి, మన బిడ్డలు కలుసుకోవాలి. కలుపుకుంటాడు నమ్మదగిన దేవుడు. మనసారా స్తుతిస్తూ దేవునికి అప్పచెప్పండి. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక.